Crime number 21/2024 of CID PS Mangalagiri. ఏంటి క్రైమ్ నంబర్ 21/2024? దేశంలోనే అతిపెద్ద మద్య కుంభకోణం ఏం జరిగిందో గత ప్రభుత్వంలో, ఆ ప్రభుత్వం చేసిన అవకతవకల్ని సిఐడి వారు సుదీర్ఘంగా విచారణ చేసి దాంట్లో పాత్రధారుల్ని, సూత్రధారుల్ని ఒకరికొకరిని అన్ని విధాలుగా విచారించి ఛార్జ్షీట్ కూడా దాఖలు చేయడం జరిగింది.
I'm sorry, I don't understand Sudhir Ganj Vicharan ji se. It seems.
ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఢిల్లీ మద్య కుంభకోణం అక్కడ ప్రభుత్వాన్ని, దేశాన్ని అన్ని విధాలుగా అతలాకుతలం చేస్తే దాని విలువ వచ్చి 300 నుంచి 350 కోట్లు అంట. అదే మన రాష్ట్రంలో గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో జరిగిన కుంభకోణం దాదాపు 3000 నుంచి 3500 కోట్లు ఇప్పుడు వరకు మద్యం కుంభకోణం. అసలు ఏంటి మద్యం కుంభకోణం? కుంభకోణం కుంభకోణం అంటున్నాం మనం. అసలు ఏంటి ఈ మద్య కుంభకోణం అనే వివరాలకు వెళ్తే, ఈ ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం ఎన్నికల ముందు, 2019 ఎన్నికల ముందు దశల వారీగా మద్యాన్ని నియంత్రిస్తూ మా ప్రభుత్వం వస్తే 2024 కల్లా పూర్తిగా మద్య నిషేధం చేస్తాం అని సాక్షాత్తు అప్పటి ముఖ్యమంత్రి అయిన 2019లో ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క 2019 ముందు వైఎస్ఆర్ పార్టీ అధినేతగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానం. సరే, జనాలు నమ్మారండోయ్. దశల వారీగా మద్యాన్ని కుదిస్తూ 2024 కల్లా పూర్తిగా ఎత్తివేస్తారు మహానుభావుడు, ప్రజలు సుఖ సంతోషాలు ఉంటారు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, కార్మికులు, కర్షకులు కష్టపడి ఎన్నో ఇబ్బందులు పడి సాయంత్రం పూట ఏదన్నా కొద్దిగా సేద తీసుకునే విధంగా ఏదో కొద్దిగా అలవాటు ప్రకారం తీసుకొని ఇళ్ళకి వెళ్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క ప్రభుత్వం 19 నుంచి 24 వరకు కేవలం ప్రజల యొక్క ప్రాణాల్ని పణంగా పెట్టి నాసి రకం మద్యాన్ని, జే బ్రాండ్ని ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా అమ్మి, ముఖ్యంగా ప్రైవేట్ షాపులుగా ఉండే ఈ మద్యం వ్యాపారాల్ని గవర్నమెంట్ ఆధీనంలో తీసుకొని స్వయంగా గవర్నమెంటే కుంభకోణం చేసింది. ఎలా? 2019 నుంచి 24 వరకు ప్రభుత్వ ఆధీనంలో నడిచిన మద్యం షాపులు వైసీపీ నాయకుల చేతుల్లో వ్యాపార సంస్థలుగా మారి ఇప్పుడు జైల్లో ఉన్న మిథున్ రెడ్డి గారి ముఖ్యమైన సూత్రధారి, పాత్రధారి, వారి కింద పనిచేసిన వాళ్ళు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, ముప్పిడి అవినాష్ రెడ్డి, భూమిరెడ్డి చాణక్య, తుక్కేకుల ఈశ్వర్ కిరణ్ రెడ్డి, షేక్ సైఫ్ అహ్మద్, పల్లా దిలీప్, వీళ్ళ పైన మిథున్ రెడ్డి గారు. ఇప్పుడు నేను చదివిన పేర్లు ఎవరండి? ఈ యొక్క మద్య కుంభకోణంలో మిథున్ రెడ్డి గారు అన్ని విధాలుగా కర్త క్రియ కర్మగా వ్యవహరిస్తూ ఈ మద్యం కుంభకోణంలో, మరి కుంభకోణం అంటే డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ నాసి రకమైన జే బ్రాండ్స్ని తయారు చేస్తున్న డిస్టిలరీస్ దగ్గర కమిషన్ రూపంలో ఎవరు ఎక్కువ కమిషన్లు ఇస్తే ఆ డబ్బుని మిథున్ రెడ్డి గారి ద్వారా ఈ కింద చదివిన పేర్లు అందరూ ఆ డబ్బుల్ని హవాలా రూపంలో పక్క రాష్ట్రాలకి, పక్క దేశాలకి చేరివేసిన వాళ్ళు. ఉండడం అంటే ఆర్థిక నేరాలు చేసి షార్ట్ పీరియడ్లో డబ్బులు సంపాదించడం కాదు. సమాజంలో వ్యక్తిగత జీవితాలు పక్కన పెట్టి మనం పబ్లిక్ లైఫ్లో వచ్చినప్పుడు బాధ్యతగా ఉండాలి.